రంగారెడ్డి జిల్లా మంచాల మండల ఆరుట్ల గ్రామ పరిధిలో ఉత్తరకాశీగా పిలువబడుతున్న బుగ్గరామలింగేశ్వర స్వామి జాతర పున్నమి నుండి అమావాస్య వరకు 15 రోజులు కొనసాగుతున్న జాతర కార్తీక మాసం పుణ్యస్నానాలు ఆచరించి ఇక్కడ ప్రత్యేకంగా సత్యనారాయణ వ్రతాలు చేయిస్తూ దేవుని మొక్కులు తీర్చుకుంటారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న మంచాల మండల MDO special officer Balashankar, panchayat secretary Venkatesh Mallareddy, Pambala Buggaramulu, అలాగే ఆరుట్ల మాజీ సర్పంచ్ విష్ణువర్ధన్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ శ్రీనివాస్ ముదిరాజ్, చెన్నారెడ్డిగూడెం మాజీ సర్పంచ్ చీమల జంగయ్య, అనంగళ్ల యాదయ్య, గుడిమల్ల చంద్రయ్య, కొంతమంది ఆరుట్ల నాయకులు పాల్గొన్నారు.
ఇదంతా ఉండకపోయేది.
ఈ లోపల ఏమైనా లింగం ఉందా?
ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు.
దేవుడు ఇట్లా క్రాస్ ఇట్లా వంగి ఉంటే మళ్ళా నిలబెట్టి
ఆ లింగం మెయిన్ అవతల లింగం కూడా.
లోపల జీవ సమాధి సార్.
ఉంది కానీ ఆయన
అతను సమాధి అవుతుందా అని సమాధి కూడా కట్టింది.
ఓకే.
లోపల.
ఇల్లదా?
ఇది సమాధి, ఇది ఇది ఉందా లోపల?
లోపల సమాధి.
అదే అదే
ఆరోగ్య రీత్యా కొద్దిగా ఆరోగ్యం సమాధి అవుదామని ప్రిపేర్ అయ్యింది.
ఇండ్లనేమో అందులో చేసేది పూజ. ప్రతి సోమవారం 4 గంటలకు వచ్చేది, 7 గంటల దాకా ఉండేది, 6-7 గంటల దాకా పూజ చేసుకొని 8 గంటలకు అప్పుడు సర్వీస్ ఇక్కడ నుంచి ఒకటే బస్సు పొద్దుగాల పోయిందంటే సాయంత్రం అదే బస్సుకు వచ్చేది. ఇబ్రహీంపట్నంలో క్లినిక్, ఆయన దగ్గర పెద్ద ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యూన్సీలో పెద్ద డాక్టర్ అప్పుడు ఆ జమాన్లో.
ఓకే.
మరి ఏంది పిచ్చోళ్ళు ఆయన దగ్గర పోతే నేను చూసేది, మా చిన్న సొంతం మా చిన్న మేము చూసేది. ఆడికి పోతే బొందతో కట్టేసేది ఒక్కొక్కరిని.
చెన్నారెడ్డి కూడానా?
అట్లనే అట్లనే మొత్తం ఆయన ఆధ్వర్యంలో అంతా జరిగింది.
ఆరుట్ల. వీళ్ళిద్దరు కూతుర్లా?
ముగ్గురు, మొత్తం నలుగురు, ఇంకో ఆమె రాలేదు, వస్తుంది సాయంత్రం వరకు వస్తుంది.
నలుగురు.
ఓకే.
ఈమె పెద్ద ఆమె, ఆమె తర్వాత వస్తుంది ఆమె చిన్న ఆమె, ఈమె మూడో ఆమె.
మూడవ అమ్మ నేను.
నలుగురు. ఈ నాన్న చనిపోయి నుంచి అమ్మ చేసినాక తర్వాత మేము కూడా ఈ దేవుని సేవ చేసుకుంటా ప్రతి సంవత్సరం ఇక్కడే ఉంటున్నాం సార్.
ఆరు కానీ మాక్సిమం ఎక్కువ మంది వస్తే చెప్పలేము. పబ్లిక్ ఎక్కువైనప్పుడు వస్తూనే ఉంటారు. అది నా ఉద్దేశం.
అంటే రేపు వాటర్ ఎక్కువ ఉంటుంది సార్, రేపు వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, దీని నుంచే పోవాలి రేపు వాటర్.
అక్కడ ప్యాక్ చేస్తే పైన.
జరిగింది.
అంటే లోపల నుంచి వెలుబడి తీసి దాన్ని చేసి పెట్టిండు.
వనపర్తి వచ్చిందంట.
ఎట్లా ఎట్లా ఎట్లా?
అయితే లోపల ఇసుకల ఊడిపోయింది. ఇసుకల ఊడిపోయి దాన్ని తీసి పై తీసి మంచిగా శుభ్రంగా చేసి దాన్ని స్థాపించబడింది, ప్రతిష్ఠింప చేసిండు.
ఆహా!
ఇప్పుడు ఇట్లా ఈ యొక్క దర్వాజా ఉంది కదా, ఈడ లోపల సొరంగం లేకుండా అందులో కూడా ప్రతి సోమవారం వచ్చి పూజ కార్యక్రమాలు చేసుకునేది.
ఇక్కడ పెద్దగా ఒక గోయిలాగా ఉండేనట, అది వాస్తవమే?
వాస్తవము, నేను కూడా చూసినా కదా. ఇప్పుడు నా వయసు 52 సంవత్సరాలు, ఇది స్టార్ట్ అయ్యి 74, నేను డేట్ ఆఫ్ బర్త్ 71, ఇప్పుడు 72 సంవత్సరాలు ఉన్నాను, ఇది 52 సంవత్సరాలు ఉన్నా.
ఓకే.
నేను కూడా మా నాయనమ్మ కూడా వచ్చిన ఇడికి.
మరి ఎందుకోసం ఇది ఎందుకు పూర్తి చేశారంటావు?
అంటే ఇప్పుడున్న పాలకులకు ఆయన చనిపోయారు కదా, ఆయన పెద్ద మనిషి చనిపోయిన తర్వాత ఇదంతా ఇక ఇప్పుడు గ్రామ పంచాయతీ వాళ్ళు నిర్ణయించడం వల్ల ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు.
ఓకే.
అంతా కూడా
ఇప్పుడు ఇవన్నీ కట్టించింది వాళ్ళ డాడీ సార్. ఫస్ట్ స్టార్టింగ్ లో మొత్తం డెవలప్మెంట్ చేసింది
ఎంత బ్రహ్మాండంగా జరుగుతుంది చూడండి ఇది. అయ్యో బుగ్గరా.
ఇది ఈ యొక్క పుణ్యక్షేత్రం బుగ్గరామలింగేశ్వర పుణ్యస్థానము. మా చిన్నాయన అయినటువంటి పంబాల స్వామి డాక్టరు, ఆర్ఎంపీ డాక్టర్ ఉండే ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోనే పేరు పోసిన డాక్టర్ ఆ కాలంలో. అట్లుండే డాక్టర్ ఆయన దగ్గర చాలా మంది పేదలు వచ్చి ఎంతోమంది పిచ్చోళ్ళు వాళ్ళు ఎంతోమందికి చాలా నా కళ్ళతో కూడా నేను కూడా దవాఖానకు పోయేది, ఆడ చూసేది, చాలా మందికి సేవ చేసినటువంటి వ్యక్తి. ఆయనకు ఏమనిపించిందో ఏమో ఈ యొక్క ఈ ప్రాంతం చూసిన తర్వాత ఇక్కడ వచ్చి ఏం చేసిండో ఆయన చూసిపోయిన తర్వాత ఆయన కళల దేవుడు వచ్చి ఈ విధంగా చేయాలి, నువ్వు ఇక్కడ ఉండాలి, మొత్తం ఈ రకంగా ఉండాలి నువ్వు అని చెప్పి రకరకాలు చేసి ఆయన ప్రతి సోమవారం 4 గంటలకు 3 గంటలకు లేచి ఈడికొచ్చి ఈడనే స్నానం చేసుకొని ఈయనే ఈ యొక్క ఈ ప్రాంతానికి మొత్తం ఆయనే ఈ గుడి ఇదంతా కట్టియడం కూడా ఆయన కట్టించిండు. ఆయన ఆధ్వర్యంలో ఇదంతా జరిగింది. ఆయనతోనే ఈ యొక్క జాతర అనేది స్టార్ట్ అయింది.
ఓకే.
అదేవిధంగా ఈ దేశంలోనే, ఈ భారతదేశంలోనే దక్షిణ కాశీ అయినగా పేరొందినటువంటి ఈ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయము ఈరోజు ప్రజలు ఎంతోమంది భక్తులు వేలాదిగా లక్షలాదిగా ఈ 15 రోజుల సంది రేపు కార్తీక పున్నం నాడు స్టార్ట్ అయి అమాసకు అయిపోతుంది. ఈ 15 రోజులు లక్షలాది మంది ప్రజలు ఇక్కడికి వచ్చి భక్తులు వ్రతాలు, పూజలు, మొక్కులు, రకరకాలటువంటి పూజ కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది.
ఇక్కడ మీరు ఇక్కడ ఏం చేస్తారు ఇప్పుడు? మీరు ఈ గుడికి సంబంధించిన సేవలు ఏమన్నా ఉంటాయా మీకు?
మేము ఖచ్చితంగా మేము మా నాయన చేసినటువంటి ఈ ప్రాంతం కాబట్టి, మా నాయన చేసిన కాబట్టి మేము మా వంతుగా మేము ప్రతి దాంట్లో కూడా మేము సహాయ సహకారాలు ఉంటాయి. మరి
మీకు నిధులు నియామకాలు మరి ఎక్కడికి వెళ్ళి వస్తాయి మీరు ఇక్కడ?
మరి మాకు ఇప్పుడు మాకు ఇక్కడ మా నాయన ఒక స్థానం కల్పించింది ఈడ మాకు. ఇప్పుడు ఇదంతా కట్టింది మా నాయనే కాబట్టి ఈడ మాకు వచ్చి ఈ భక్తులు ఇచ్చిన దాంతో మా చేతన మేము సహాయ సహకారాలు అందిస్తాం.
గవర్నమెంట్ ఏమన్నా మీకు కానీ మున్సిపల్ గినా ఏమన్నా గ్రామ పంచాయతీ ఏమన్నా మీకు సహాయ సహకారాలు అందిస్తుందా?
అంటే ఇప్పటివరకు అంటే ఇక్కడికి వచ్చి ఈడ వచ్చే ప్రాంతంలో మేము ఉంటున్నప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాం అంతే, అంతవరకే. ఇప్పటి వరకు ఈ ఎండోమెంట్ అనేది ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఇప్పుడు అంటుంది, తర్వాత ఇప్పుడు గతంలో ఏమేమి చేస్తారో ఎట్లా చేస్తారో దాన్ని బట్టి మేము ఆలోచన చేసుకోవాల్సిన అవసరం వస్తుంది.
అంటే ఎప్పుడు లేని విధంగా ఈసారి చాలా పెద్ద ఎత్తున ముస్తాబు చేస్తున్నారు. అసలు కారణం ఏంటంటే?
కారణం ఏంటంటే ఇప్పుడు ఇంతవరకు నడుస్తున్నటువంటి అంచెలుగా ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉన్నటువంటి భక్తులు దీన్ని ఏంది ఎండోమెంట్ ప్రజల్లోకి తీసుకోవడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇదంతా ఇప్పుడు గవర్నమెంట్ ఆధీనం తీసుకొని ఇదంతా చేయాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఓకే.
డాక్టర్ స్వామి గారు ఇక్కడ వచ్చి పూజలు చేసి ఇదంతా కూడా ఈ ప్రాంతంలో ఈ యొక్క ఈ దేవుని కూడా ప్రశ్నించడం జరిగింది.
ఈ విధంగా చేస్తున్నట్టు ఈ యొక్క గుండంలో వాటరు ఉంచడం వల్ల ఇక్కడనే ఉండి ప్రతి సోమవారం వచ్చి ఈ దేవుని దగ్గరనే పూజ కార్యక్రమాలు చేసుకునేది. ఆ తర్వాత 8-9 గంటల 7-8 గంటల ప్రాంతం దాకా ఈయనే ఉండి అక్కడ మళ్ళా వచ్చి ఇబ్రాహీంపట్నంలో ఈయన క్లినిక్ ఉండేది, దవాఖాన, అక్కడ పోయేది. ప్రతి సోమవారం ఈడ ఒక జాతర లెక్క ఈయన దగ్గర ఈయన ఎంబడి కూడా ఎంతో మంది చాలా మంది ఊర్లో ఉన్న పెద్దోళ్ళు వాళ్ళు ఈయన ఎంబడి కలిసి వచ్చేది. ఈయన వచ్చిందంటే ఒక జాతరనే, ప్రతి రోజు జాతరనే. పొద్దుగాల 8 గంటలకు ఇక్కడ 11:25 అనే బస్సు సర్వీస్ ఉండేది. 8 గంటలకు ఇక్కడి నుంచి బయలుదేరితే మళ్ళీ 5 గంటలకు అక్కడి నుంచి 6లకు వచ్చేది, 5 గంటల వరకు. అప్పటి వరకు ఈయన కోసము ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఆలీలు ఎప్పుడు వస్తాడు డాక్టర్ స్వామి అని చెప్పి ఎదురు చూసుకుంటూ వచ్చి మళ్ళీ ఈ ప్రాంతానికి ఆయన తీసుకొని వచ్చి ఇదంతా చూపెట్టుకుంటా ఈ యొక్క ప్రాంతంలో ఈ దేవుని నిలిచిన తర్వాత భక్తులు ఎప్పుడైతే ఈ స్టార్ట్ అయినరో ఈ దేవుని దగ్గరకు వచ్చి పిల్లలు కాని వాళ్ళు వాళ్ళు మక్కులు కోరుకొని ఈ చేస్తున్నటువంటి కార్యక్రమంలో దేవుడు కూడా వాళ్ళకు అవకాశం కల్పించి వాళ్ళ కోరికలు తీర్చి దాన్ని దినదినంగా అభివృద్ధి చెందుతూ ఈరోజు ఈ విధంగా లక్షలల్లా వేలల్లా వచ్చే రకంగా ఈ యొక్క కార్యక్రమం జరిగింది. దీనికి మొత్తము స్వామిగారు మా చిన్నాయన గారు స్వామిగారే దీనికి కారణము. ఇదంతా గమనించి వార్తల ప్రజలు కానీ నాయకులు కానీ అందరూ కూడా సహాయ సహకారాలు మా చెల్లెళ్ళు ఉంటారు. గతం నుంచి ఇప్పటిదాకా కూడా మా నాయన చేసిన సేవలే దీనికి కారణము. ఈ యొక్క బుగ్గ జాతర జరుగుతుంది ఆయన చేసిన వల్లనే జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఆయన ఆ రోజునే నిర్ణయించుకొని నేను ఇక్కడనే ఉండి ఈ దేవునికి సేవ చేసుకుంటూ నేను ఇక్కడనే సమాధి కావాలనే సదుద్దేశంతో ఆయన ఈ యొక్క ప్రాంతంలో ఆయన సమాధి కూడా నిర్వహించడం జరిగింది. ఇక్కడ కూడా వెళ్దాం. అదేవిధంగా ఆ విధంగా తీసుకొని ఆయన మొత్తం ఏర్పాటు చేసుకుంటూ అనారోగ్య రీత్యా ఆయన
ఇంతమంది మేము మీ కుటుంబం ఇంతమంది
ఓకే, చెయ్యి ఇట్లా.
అనారోగ్య రీత్యా అనుకోని కారణాల వల్ల మరణించడం జరిగింది. ఆయన సమాధి కాలేకపోయిండు. ఆయన చేసినటువంటి సేవను గుర్తించి మా చెల్లెళ్లకు అందరికీ భక్తులు కూడా చాలా మంది వస్తున్నారు. న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటున్నాం.
నీ పేరు?
కళావతి, ఎం కళావతి. ఇక్కడ ఆరుట్ల గ్రామము, మంచాల మండలం సంబంధించిన ఈ బుగ్గరామ స్వామి గుడి. ఈ గుడి స్థాపించనీకి డాక్టర్ స్వామి ఉండే ఇక్కడ. స్వామి అంటే ఆయనకు దేవుడు మరి నిద్రలో వచ్చిండో కలలో వచ్చిండో తెలియదు. వచ్చి ఇక్కడ చూయించి ఇక్కడ దేవుడిని ఇక్కడ స్థాపించాలని దేవుడు చెప్పిండు. చెప్పడం వల్ల వచ్చి ఇక్కడ నాన్నగారు వచ్చి పూజ చేసేది. ఇక్కడ ప్రతి సోమవారం వచ్చేది. నేను కూడా అప్పుడు చిన్నగా ఉన్నా, ప్రతి సోమవారం వచ్చి ఇక్కడ చేసేది నాన్న. చేసి నాయనే స్థాపించుడు. దానికి మూలం నానే. దానివల్ల ప్రతి సంవత్సరము కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ మంచిగా 15 రోజులు మంచిగా జరుగుతుంది జాతర. ఇక్కడ జరగడం వల్ల అందరికీ పవిత్రమైన స్థానం బుగ్గరామ స్వామి స్థానం ఇది.
దానివల్ల అందరికీ మంచిగా జరుగుతుంది.
ఇప్పుడు నాన్న అప్పుడు ఒకప్పుడు ఇక్కడనే సమాధి కావాలని అనుకుంటున్నట్టు అసలు కారణం ఏంటి?
సమాధి కావాలని కూడా కారణం అంటే ఇక్కడ స్థాపించడు కదా ఆయన, గుడి స్థాపించిన దానికి ఆయన ఇక్కడనే నేను సమాధి కావాలని సమాధి కూడా స్థాపించుకుండు ఇక్కడ నాన్నగారు.
ఓకే.
కానీ ఏదో ఆరోగ్యం బాగాలేక ఇది కావడం వల్ల ఇక చనిపోయిన మనిషిని ఇక్కడ ఇది చేయకూడదు అన్నట్టు మేము చేయకుండా నాన్న చనిపోయినాక అమ్మ కూడా ఎన్ని సంవత్సరాలు చేసింది ఇక్కడ. చేసినాక అమ్మగారు పోవడం వల్ల కూడా మాకు కూడా ఈ ఊరి వాళ్ళు కూడా మాకు సహకరించిండ్రు, వాళ్ళ ఆడబిడ్డలు అని మాకు కూడా ఏమి ఇబ్బంది పెట్టలే, వాళ్ళు చూసిర్రు, చేసిర్రు అన్ని వాళ్ళు మాకు, అందరు మాకు సపోర్ట్ చేసిర్రు కనుక మాకు మంచి జరగాలి, మంచి చేయాలని మేము కోరుకుంటున్నాము.
ఇక్కడ ప్రత్యేకత ఏంటి అసలు? ఇంత పబ్లిక్ ఇక్కడ లక్షల మంది వస్తారు, దేని గురించి?
ప్రత్యేకత అంటే నీళ్లు తూర్పు నుంచి పడమరికి పోవడము ఇక్కడ ప్రత్యేకత. అక్కడ రామేశ్వరంలో ఉందంట, ఇక్కడ దక్షిణ రామేశ్వరంలో ఉందంట.
దక్షిణ కాశీలో.
అక్కడిది ఇక్కడ ఉండడం వల్ల దానికి ముఖ్య ప్రత్యేకత అంటారు. దానివల్ల మంచి జరుగుతుందని పబ్లిక్ కూడా చాలా లక్షల పబ్లిక్ వస్తారు ఇక్కడికి.
ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందమ్మా ఈ జాతర?
ఇప్పుడు రేపటి నుండి అండి, రేపు కార్తీక మాసం పౌర్ణమి అని రేపటి నుండి అమాస వరకు జరుగుతుంది 15 రోజులు
ఈ 15 రోజులలో ఇక్కడ ఏమేం కార్యక్రమాలు జరుగుతుంటాయి?
కార్యక్రమం. వ్రతాలు అవుతాయి, పూజలు అవుతాయి, మా నోములు చేసుకుంటారు, ఎన్నో జరుగుతాయి.
ఓకే.
అందరికీ నమస్కారం. మంచాల మండలం ఆరుట్ల గ్రామంలో బుగ్గ జాతర అనేది మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఈ బుగ్గ జాతర ఏర్పాట్లలో భాగంగా మండలం మరియు డివిజన్ స్థాయి అధికారులందరూ కూడా చాలా ఉత్సాహంగా పనిచేసి వచ్చేటటువంటి భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. ఇక్కడ మనకు గర్భగుడి ఏదైతే ఉందో, గుండం ఏదైతే ఉందో అవన్నీ కూడా స్వచ్ఛమైన నీటితోటి పరిశుభ్రంగా చేయడం జరిగింది. వచ్చినటువంటి భక్తులకి ఇక్కడ గుండంలో స్నానాలు చేయడానికి అదేవిధంగా షవర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు స్వచ్ఛమైన నీటితో ఇక్కడ స్నానం కార్తీక మాసంలో చేసే ఆ పుణ్య స్నానాలను ఆచరించి దేవుణ్ణి దర్శించుకోవచ్చు. శ్రీ శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు భక్తులందరికీ ఉండాలని కోరుకుంటూ పెద్ద ఎత్తున జనాలు వచ్చి దేవుని ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకుంటున్నాం.
రేపు అన్నదానాల కార్యక్రమాలు కూడా ఉంటాయి అంటే ఇది వాస్తవేనా సార్ ఇక్కడ?
ఇక్కడ భక్తులు చాలామంది అన్నదానం కార్యక్రమం కూడా స్వచ్ఛందంగా చేస్తుంటారు. సో వాళ్ళందరూ కూడా ఎవరైనా అన్నదానం చేసే కార్యక్రమాలు వాళ్ళు ఉన్నా కూడా ఇక్కడ ఈసారి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా ఇన్వాల్వ్ అవుతుంది. డిపార్ట్మెంట్ పరిధిలో ఇది రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి ఆ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్కి వాళ్ళ యొక్క అన్నదానం చేసేటటువంటి భక్తులు ఎవరైతున్నారో వాళ్ళ నేమ్స్ ఇచ్చినట్లయితే వారి ద్వారా కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు.
అంటే ఇక్కడ అన్నదానం చేసేవాళ్ళు, ఈ దుకాణదారులకు మీరు ఇచ్చే సలహాలు ఏంటి సార్? వాళ్ళు ఎట్లా ఏం కదా?
దుకాణదారులు ఇక్కడ ఏవైతే ఏర్పాటు చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ప్లాస్టిక్ని సాధ్యమైనంత వరకు తగ్గించాలి. ఎందుకంటే ఈ గుడి ప్రదేశం ఇప్పుడు ఎంతైతే స్వచ్ఛదనంగా ఉందో ఈ 15 రోజులు కూడా, అంటే మనకు 15 నవంబర్ నుంచి డిసెంబర్ 1 వరకు ఈ జాతర కొనసాగుతుంది కాబట్టి ఈ 15 రోజులు కూడా ఈ ప్రదేశాన్ని స్వచ్ఛంగా స్వచ్ఛదనంతో ఉండేటట్టు భక్తులు మరియు దుకాణదారులు అందరూ కూడా చర్యలు తీసుకోవాలి. వాళ్ళందరూ కూడా మేము ఆల్రెడీ శిక్షణ ఇచ్చాం. దుకాణదారులు ఎవరైతే ఉన్నారో ఆల్టర్నేటివ్ చూసుకోండి, ప్లాస్టిక్కి ప్రత్యామ్నాయం చూసుకోండి అని చెప్పాము. భక్తులు కూడా ఇక్కడ ఏర్పాటు చేసేటటువంటి ఇవి చెత్త బుట్టలు చాలా సఫిషియెంట్గా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏవైనా వాళ్ళకి వేస్ట్ మెటీరియల్ ఉన్నట్లయితే ఆ రోడ్ల మీద వేయకుండా, గుడి పరిసరాల్లో వేయకుండా ఆ చెత్త బుట్టల్లో వేస్తే మన ఈ పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉంటుంది. వచ్చినటువంటి భక్తులకి దైవభక్తితో మనం దర్శించుకునే విధంగా ఉంటుంది.
మా అన్నయ్య పంబాల స్వామి ఇక్కడ బుగ్గ దగ్గర మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఈ బుగ్గ దగ్గరకు వచ్చి పూజలు చేసేవాడు. అదేవిధంగా మేము వెంబడి వస్తే స్వామివారు మాలో లీనమయ్యిండు, నేను ఇక్కడనే ఉంటా అని చెప్తూ ఉండేవాడు. అట్లే ప్రజలకు డాక్టర్ వృత్తిలో కొనసాగుతూ పబ్లిక్ వైద్య రీత్యా సేవలు అందిస్తూ అట్లే భక్తి మార్గంలో వచ్చి ఇక్కడ బుగ్గ దగ్గర మేము పుట్టకుండొచ్చు. అప్పటికే పూర్వం నుంచి బుగ్గ రామలింగేశ్వర స్వామి వారు ఇక్కడ దీనావస్థలో ఉంటే అతను ఇక్కడికి వచ్చి దేవుణ్ణి చక్కగా నిలబెట్టి పూజలు అందిస్తూ అట్లే కొన్ని సంవత్సరాలు పూజలు చేసేవాడు. మేము అతన్ని వెంబడి మేము కొద్దిగా 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు ఉన్నప్పటికీ ఆ సామాన్ వెంబడి మేము వచ్చేవాళ్ళం. మాతో అనేవాడు, ఇక్కడ నేను ప్రతి సోమవారం వస్తా, స్వామివారు కంపల్సరీ ఇక్కడ నేను ఇక్కడ రాకపోతే స్వామివారు ఏదో నేను కోల్పోయినట్టు అనిపించేది. అందువల్ల నేను కంపల్సరీ ఇక్కడనే నేను ఉంటాను, ఇక్కడనే నేను పూజలు చేసుకుంటూ ఇక్కడనే ఉంటాను. అదేవిధంగా మళ్ళీ కొన్ని రోజుల తర్వాత స్వామివారు నాలోనే మొత్తం లీనమైపోవాలని అంటే నేను ఇక్కడనే స్వామివారి సమక్షంలోనే సమాధి అవుతానని కూడా సమాధి కూడా కట్టించుకున్నాడు. ఇక్కడ సమాధి, ఇక్కడ చూడండి, సమాధి కట్టించుకొని ఉన్నాడు తన సొంతంగా. ఇది ఈ గోపురాలు కూడా మొత్తము సమాధి కంటే ముందే ఈ గోపురాలు కట్టించుండు. తర్వాత సమాధి దేవుడు అతనికి వచ్చి చెప్పినప్పుడు సమాధి కూడా కట్టించుకున్నాడు.
ఇప్పుడు చూపించాలి.
తర్వాత సమాధి కూడా కట్టించుకున్నాడు. తర్వాత కొంత అనారోగ్య పరిస్థితుల వలన అతను కొన్ని రోజుల తర్వాత చనిపోవడం జరిగింది. ఇక అది సమాధి అట్లనే ఉన్నది. వాళ్ళ యొక్క కుటుంబీకులు, వాళ్ళ బిడ్డలు ప్రతి సంవత్సరంలో ఒక మళ్ళా 2-3 సార్లు ఇక్కడ దేవుని దగ్గరకు వచ్చి దర్శనం చేసుకొని ప్రతి సంవత్సరము బుగ్గ జాతరప్పుడు 15 రోజులు కంపల్సరీ వాళ్ళ నాయన ఏ విధంగా చేసేదో అదే దీక్షలో ఇక్కడ కంటిన్యూగా కొనసాగుతూ ఉన్నారు.